ఖలిస్తాన్ ఉగ్రవాదాలు రెచ్చిపోతున్నాయి. ఈ దఫా ఏకంగా అగ్రరాజ్యంలోని హిందూ దేవాలయాన్ని టార్గెట్ చేశాయి. తాజా ఘటన ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఘటనపై విచారణ చేపడుతున్నట్లుగా నెవార్క్ పోలీసులు చెప్తున్నారు. అయితే పలు దేశాల్లోనూ ఇటువంటి ఘటనలు జరగటం చర్చనీయాంశంగా మారుతోంది.
ఖలిస్తాన్ ఉగ్రవాద మూకలు మళ్లీ రెచ్చిపోయాయి. అమెరికాలోని హిందూ దేవాలయం గోడలపై భారత వ్యతిరేక రాతలు రాశారు. కాలిఫోర్నియాలోని నెవార్క్ సిటీలో దారుణం జరిగింది. స్వామినారాయణ మందిర్ గోడల మీద రాసిన రాతలతో కలకలం రేగింది. ఖలిస్తాన్ మద్దతుదారులు మరోసారి హిందూ దేవాలయాన్ని టార్గెట్ చేశారు. అమెరికాలోని కాలిఫోర్నియాలో నెవార్కులో ఖలిస్తాన్ మద్దతుదారులు హిందూ దేవాలయం వెలుపలి గోడలపై భారతదేశ వ్యతిరేక ఖలిస్తాన్ అనుకూల నినాదాలు రాసి ఆలయ పరిసరాలను ధ్వంసం చేశారు. స్వామినారాయణ దేవాలయం గోడలపై నల్ల రంగుతో అభ్యంతరకరమైన రాతలు రాశారు. ఈ ఘటనపై సమాచారం అందిన వెంటనే నెవార్క్ పోలీసులు కేసు దర్యాప్తు ప్రారంభించారు. అమెరికాకు చెందిన హిందూ అమెరికన్ ఫౌండేషన్ ఈ ఆలయానికి సంబంధించిన కొన్ని చిత్రాలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. దీంతో పాటు స్వామినారాయణ మందిర్ వాసన సంస్థను ఖలిస్తాన్ మద్దతుదారులు లక్ష్యంగా చేసుకున్నారని, దాని గోడలపై ఖలిస్తానీ నినాదాలు రాసి దానిని కూడా పాడు చేశారని ఫౌండేషన్ క్యాప్షన్లో రాసింది. ఈ విషయాన్ని ఫౌండేషన్ పోలీసులతో పాటు పౌర హక్కుల విభాగానికి తెలియజేసింది. ఈ ఘటనను ద్వేషపూరిత నేరంగా పరిగణించి దర్యాప్తు చేయాలని పోలీసులను కోరుతున్నట్లు ఫౌండేషన్ పేర్కొంది. ఈ విషయంపై శాన్ ఫ్రాన్సిస్కోలోని భారత కాన్సులేట్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. స్వామినారాయణ ఆలయంపైన భారత వ్యతిరేక నినాదాలు రాయడాన్ని ఎంబసీ తీవ్రంగా ఖండించింది. ఈ ఘటనతో భారతీయ సమాజం మనోభావాలను దెబ్బతీసిందని పేర్కొంది. దీనిపై అమెరికా ప్రభుత్వం వెంటనే స్పందించాలని డిమాండ్ చేసింది భారత్. అయితే విదేశీ గడ్డపై హిందూ మత స్థలాలను లక్ష్యంగా చేసుకోవడం ఇదే మొదటిసారి కాదు. ఇంతకు ముందు కూడా ఇలాంటి ఉదంతాలు అనేకం వెలుగులోకి వచ్చాయి. ఖలిస్తానీలు ఆస్ట్రేలియా, కెనడాలోని దేవాలయాలను కూడా లక్ష్యంగా చేసుకున్నారు. ఇటువంటి సంఘటనలపై భారతదేశం తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ప్రభుత్వం అనేక దౌత్య వేదికల్లో ఈ అంశాన్ని లేవనెత్తింది. స్వామినారాయణ ఆలయం మీద భింద్రేన్ వాలి రాతలు రాశారు. ఇలా రాయడం భయం సృష్టించేదిగా ఉందని భారత్ ఆరోపించింది. ఒకవైపు ఖలిస్తాన్ ఉగ్రవాది గురుపత్వంత్ పన్ను మీద హత్యాయత్నం చేశారంటూ దుమారం రేగుతోంది. ఈ పరిస్థితుల్లోనే హిందూ దేవాలయాల మీద రాతలు కలకలం రేపుతున్నాయి. ఈ ఏడాది ఆగస్టులో కెనడాలోని బ్రిటిష్ కొలంబియా నగరంలో ఖలిస్తానీ మద్దతుదారులు హిందూ దేవాలయాన్ని ధ్వంసం చేశారు. అలాగే ఆలయ తలుపులకు ఖలిస్తానీ పోస్టర్లు అతికించారు. ఈ ఘటన మొత్తం ఆవరణలోని సీసీటీవీలో రికార్డైంది. ఇలాంటి ఉదంతం ఈ ఏడాది జనవరిలో ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్లో వెలుగుచూసింది. ఇక్కడి స్వామినారాయణ ఆలయంపై ఖలిస్తాన్ మద్దతుదారులు భారత వ్యతిరేక నినాదాలు కూడా రాశారు. హిందుస్థాన్ ముర్దాబాద్, ఖలిస్తాన్ జిందాబాద్ వంటి నినాదాలు మరొక దేవాలయమైన ఇస్కాన్ ఆలయంలోనూ వెలిశాయి. ఈ ఘటనపై కేంద్ర విదేశీ వ్యవహారాల మంత్రి ఎస్ జయశంకర్ ఆందోళన వ్యక్తం చేశారు. భారతదేశం వెలుపల ఉగ్రవాదులకు, వేర్పాటువాద శక్తులకు అటువంటి అవకాశం లభించకూడదని ఆయన అన్నారు. అక్కడి భారత కాన్సులేట్ ఇప్పటికే ఘటనపై అమెరికా ప్రభుత్వానికి ఫిర్యాదు చేసిందని, జరిగిన ఘటనపై పోలీసుల నుంచి సమాచారాన్ని తీసుకుందని తెలిపారు. ఈ ఘటనపై దర్యాప్తు జరుగుతున్నట్లు తాను భావిస్తున్నానని ఆయన తెలిపారు. శ్రీ స్వామినారాయణ మందిరంలో విధ్వంసకాండ జరిగినట్లు శుక్రవారం ఉదయం 8:35 గంటల ప్రాంతంలో తమకు ఫోన్ వచ్చినట్లు కాలిఫోర్నియాలోని నెవార్క్ పోలీసులు తెలిపారు. విద్వేషంతో కానీ, పక్షపాతంతో కానీ బెదిరింపులకు, హింసకు, ఆస్తుల ధ్వంసానికి, వేధింపులకు లేదా నేరాలకు పాల్పడితే తీవ్రంగా పరిగణిస్తామని నెవార్క్ పోలీసులు తెలిపారు. ఆలయాన్ని అపవిత్రం చేసిన ఘటనను శాన్ ఫ్రాన్సిస్కోలోని భారత కాన్సులేట్ జనరల్ తీవ్రంగా ఖండించింది. అమెరికాలోని ఖలిస్తానీ వేర్పాటువాది గురుపట్వంత్ సింగ్ పన్నును హత్యకు ఒక భారతీయ అధికారితో కలిసి కుట్ర పన్నారన్న ఆరోపణపై చెక్ రిపబ్లిక్లో నిఖిల్ గుప్తా అనే భారతీయుణ్ణి అరెస్ట్ చేశారు. పోలీసులతో పాటు పౌర హక్కుల సంఘాలకు ఈ దాడిపై విచారణ జరుపుతున్నాయి. విద్వేషాలు వ్యాప్తి చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తేల్చి చెబుతున్నాయి. ఆస్ట్రేలియాతో పాటు కెనడాలోనూ కొందరు ఖలిస్తాన్ వేర్పాటువాదులు ఇలానే హిందూ దేవాలయాలపై దాడులు చేస్తున్నారు. ఈ ఘటనల వల్ల ఆయా దేశాలతో భారత్కి ఉన్న మైత్రి దెబ్బతింటోందని ఈ ఏడాది ఆగస్టులో కెనడాలోని బ్రిటిష్ కొలంబియా ప్రావిన్స్లో ఓ హిందూ ఆలయంపై దాడి జరిగింది. ఖలిస్తాన్కి మద్దతుగా ఉన్న పోస్టర్లను ఆలయ ద్వారం వద్ద అంటించి వెళ్లారు ఆగంతకులు. హర్దీప్ సింగ్ నిజ్జర్ మరణంపై ప్రజాభిప్రాయ సేకరణ పోస్టర్లను ఆలయ ప్రధాన తలుపుపై అతికించారు.